జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు నేతన్నలు ర్యాలీ నిర్వహించారు. పాలకుర్తి మండల చేనేత అధ్యక్షుడు మాచర్ల సారయ్య మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా నేతన్నల బతుకు మాత్రం మారడం లేదు. నేతన్నలంతా కూడా ప్రతి రంగంలో ముందుండాలి. గతంలో కూడా చేనేత కార్మికులు అంతా నేతన్నల సమస్యల గురించి ఇందిరా పార్కులో ధర్నా చేశారు. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో పన్నెండు చేనేత సొసైటీలు ఉన్నా కూడా మగ్గం వర్క్ చేసే మాత్రం చేసేవారు మాత్రం అంతంత మాత్రమే ఉన్నారు. దాదాపు కేవలం వరంగల్ జిల్లాలోని పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి. రాబోయే స్థానిక ఎన్నికల్లో పద్మశాలి అంతా కూడా వివిధ రాజకీయ రంగంలో పోటీ చేసి పదవులు చేపట్టాలని పలువురు పద్మశాలీలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల చేనేత కార్యదర్శి దేవసాని కృపాకర్, చిదురాల ధనంజయ్, పెనుగొండ రమేష్, బైరు బార్, మేడారపు సుధాకర్, వైట్ల రంగయ్య, రాపోలు తిరుపతి, దేవసాని నరేష్, పద్మశాలి సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సారయ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమానికి వచ్చేసిన పుర ప్రముఖులుగా మా యొక్క కులస్తులు, మన పాలకుర్తి పద్మశాలి పట్టణ అధ్యక్ష కార్యదర్శులు, మిగతా మండల మండలంలో ఉండబడే విలేజ్ల మండల అధ్యక్ష కార్యదర్శులు అందరికీ మరియు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న కృపాకరు, భార్గవ్, మిగతా పెద్దలందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి జాతీయ చేనేత దినోత్సవం అనేది మన పద్మశాలి కులస్తులకు సంబంధించింది కాబట్టి మనందరం ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే.
చేనేత జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని పాలకుర్తి మండలంలో ఏర్పాటు చేసినటువంటి పద్మశాలి మండల పార్టీ మండల పద్మశాలి అధ్యక్షులు మాచర్ల సారయ్య గారికి మరియు కార్యదర్శి కృపాకర్ గారికి, సుదర్శన్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి గ్రామ పద్మశాలి అధ్యక్షులకు సారీ రమేష్ మాకు మరియు పద్మశాలి గ్రామ కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పది పద్మశాలీలు చాలామంది వేరే వేరే రాష్ట్రాలకు వలసపోవడం గతం నుంచే చూస్తున్నాం. ఎందుకంటే పద్మశాలీలలో కూడా వెనుకబడ్డ కులస్తులు చాలామంది ఉన్నారు. వీరందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వారికి ఇక్కడ గతంలో మధ్య
అటువంటి వివిధ గ్రామాల అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన పద్మశాలీలను చిన్న చూపు చూస్తుంది. దీనికి కారణం ఏంటంటే మన మధ్య ఐక్యత లేకపోవడం అని నేను అనుకుంటున్నా. ఇక నుండి అయినా మనం అందరం ఐకమత్యం చూపించి ప్రతి విలేజ్ నుండి రేపు వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ముఖ్యంగా ఒక మండలం నుండి ఒక పది మనము సర్పంచ్ స్థానాలు సాధించి మన ఐక్యత చాటుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం.
మరి ఈ చేనేత రంగం వైపు నుండి అనేక ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. ఇందిరా పార్కులో ధర్నా చేసిన సందర్భంలో కూడా ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడం జరిగింది చేనేత కార్మికులకు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పరిశ్రమకు సంబంధించిందంటే మన జిల్లాలో కానీ మరి మన జిల్లాలో చేనేత సొసైటీలు ఒక పన్నెండు ఉన్నాయి. మరి పన్నెండు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా అంతంత మాత్రానే చేనేత కార్మికులు మొగ్గాలను వేస్తున్నారు. పన్నెండు సొసైటీలో కనీసము మినిమము ఒక ఆరు వందల మంది సభ్యులు ఉంటారు. ఆరు వందల మంది సభ్యులంటే మన జిల్లాలో కనీసము పదిహేను వేల మంది సభ్యులు ఉంటారు. పదిహేను వేల కుటుంబాలు మన జిల్లాలో ఉన్నాయి. మరి అందాదా మన ఆవరేజ్ లెక్కేసుకుంటే ఇంటికి ఇద్దరు లెక్కేసుకున్న ముప్పై వేల మంది మనం సభ్యులం ఉన్నాం. మరి ఒక ముప్పై వేల మందిలు ఉంటే ఆరు వందల మంది చేనేత కార్మికులు ఉన్నారంటే మీరు అక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వాలు మనకు మన వైపు నుండి చేనేత రంగాన్ని చిన్న చూపు చూస్తున్నాయి కాబట్టి అందరూ కూడా దాని మీద బతుకు తెరువు లేదు కాబట్టి ఇతర రంగాలకు వలసలు పోయి వేరే వ్యాపారాలు చేసుకోవడం ఇది జరుగుతున్నది. అదేవిధంగా మరి ఇప్పుడు సంబంధించింది ఏంటంటే మన ఐక్యంగా ఉండి.